హాయ్ అండి, నా పార్సెల్స్ వచ్చేసాయి. బాక్స్ లో అయితే నేనైతే సీడ్స్ అయితే ఆర్డర్ చేశానండి. ఆ, నేను వచ్చేసరికి four types of seeds order చేశాను. Flax seeds, sunflower seeds and watermelon seeds and pumpkin seeds అనేది అయితే ఆర్డర్ చేశాను. ఇవైతే నేను నా డైట్ కోసం అయితే ఆర్డర్ చేశానండి. నాకు ఈచ్ వన్ అయితే టూ ఫిఫ్టీ గ్రామ్స్ నేను ఆర్డర్ చేసుకున్నాను. కాస్ట్ నాకు అరౌండ్ ఎయిట్ హండ్రెడ్ రూపీస్ అయితే పడింది. అండ్ మనకి సెకండ్ బాక్స్ లో అయితే మాత్రం నేను Organic Honey అని అమెజాన్ లో ఆర్డర్ చేశాను. ఇదైతే ఫస్ట్ టైం ఆర్డర్ చేశానండి. ఆ, చూడాలి ఎలా ఉంటుందో. దీని కాస్ట్ వచ్చేసరికి నాకు అరౌండ్ త్రీ హండ్రెడ్ రూపీస్ అలా పడింది అమెజాన్ లో. అండ్ థర్డ్ వన్ వచ్చేసరికి ఈ స్టాండ్ అండి. లైక్ మనకి రూమ్స్ లో hangers ఉంటాయి కదా, హ్యాంగర్ గురించి నేనైతే ఇది ఆర్డర్ చేసుకున్నాను. మాకు రూమ్ లో ఏంటంటే మేకలు కొట్టడం ఇష్టం లేదు, సో అందుకని చెప్పేసి ఇది యూస్ చేసుకుందామని నేను ఆర్డర్ చేశాను. క్వాలిటీ అయితే చాలా బాగుంది. నేను మీషోలో ఆర్డర్ చేశాను. నాకు కాస్ట్ అరౌండ్ హండ్రెడ్ రూపీస్ అలా పడిందండి. దీని ఫుల్ వీడియో అయితే నేను డిస్క్రిప్షన్ లో యాడ్ చేస్తున్నాను, ఖచ్చితంగా చూసేయండి.